Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. saidapuram మండలంను Nellore జిల్లాలో కొనసాగించాలంటూ తిరుపతి జిల్లాలోకి కలపవద్దు అంటూ JAC చేపట్టిన రిలే నిరాహార దీక్షలు గురువారంకు మూడో రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మికుల సంఘం నాయకులు సుధాకర్, రమణయ్య, జనసేన పార్టీ మండలం నాయకులు చింతపల్లి రవీంద్రనాథ్, షేక్ షరీఫ్లు మద్దతు ఇచ్చారు.
మూడవ రోజు దీక్షలు కొనసాగిస్తున్నటువంటి JAC saidapuram మండల JAC కి ఉద్యమ అభినందనలు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే saidapuram మండలాన్ని Nellore జిల్లాలోనే కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా కోరుకోవడం ఏంటంటే మీరు విభజన ఏ ప్రాతిపదికనైతే చేస్తున్నారో అదే ప్రాతిపదికన saidapuram మండలాన్ని Nellore జిల్లాలోనే ఉంచాలనేది మా ప్రజల యొక్క ఆకాంక్ష, కోరిక. మీరు రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాజధాని కోసం ఏ సూత్రాన్ని అయితే మీరు పాటించారో, ఏ న్యాయాన్ని అయితే మీరు ప్రతిపాదించారో, ఏ ధర్మాన్ని అయితే మీరు నమ్మారో అదే ధర్మం ప్రకారం, అదే న్యాయం ప్రకారం, అదే సూత్రం ప్రకారం saidapuram మండలాన్ని కూడా Nellore జిల్లాలోనే ఉంచాలని కోరుకుంటున్నాం. మిత్రులరా, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిని ప్రకటించేటప్పుడు అందరికీ అందుబాటు అనేటటువంటి సూత్రాన్ని ప్రాతిపదిక చేసుకొని అమరావతిని ప్రకటించారు.
3 రోజులు చేరుకోవడం చాలా అభినందనీయం. మన రాష్ట్రంలో ఒక Nellore జిల్లా కంటే ఒక ప్రాముఖ్యత కలిగిన ప్రాంతం, ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకు పోతా ఉన్నటువంటి Nellore జిల్లాలో మనం saidapuram మండలం అగ్రగామిలో నిలిచినందుకు మన రాష్ట్రంలో, మన భారతదేశ చరిత్రలో ఒక మైనింగ్ ప్రాంతం అంటే ఒక saidapuram మండలం. మనం చిత్రపటంలో saidapuram మండలం చిరస్థాయిగా మిగిలిపోతుంది. అటువంటి మండలాన్ని తీసుకెళ్లి తిరుపతిలో కలపడం ఇక్కడ పేద సామాన్య ప్రజలు, కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, ఈ వికలాంగులు కానీ, ఈ అన్ని రకాల వర్గాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే తిరుపతి అనేది 160 కిలోమీటర్లు, మనకి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో మనం Nellore జిల్లాలో ఉన్నాం. ఏ పని కావాలన్నా 2-3 దఫాలైనా మనం Nellore పోయి రావడం చాలా సులభంగా ఉంటుంది. కానీ తిరుపతి అంటే ఒక రోజంతా స్పెండ్ చేయాలి. అంటే మనం తిరుపతికి వెళ్ళాము, మనం తిరిగి రాలేము. ఆ రోజు అక్కడే ఉండాల్సిన పరిస్థితి. సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు. అది దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు మనం చుట్టుపక్కల మండలాల్లో రాపూర్ కానీ కలువాయి కానీ ఉధృతంగా ఉద్యమం జరుగుతూ ఉంది. మన మండలంలో కొంచెం ఆలస్యమైనా మన ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ముందుకు పోవడం దాన్ని మేము సంతోషిస్తాం. మొట్టమొదటిగా మేము కూడా జనసేన పార్టీ మంగళగిరి కార్యాలయంలో రామ్ కార్యక్రమంలో జరిగిన మీటింగ్ లో ఇదే విషయంపై కలువాయి saidapuram మండలం వాళ్ళు మేము ప్రస్తావించాం. మాకు అయ్యా మేము Nellore జిల్లాలోనే ఉంటాం, మాకు Nellore జిల్లా, మాకు Nellore అంటే మాకు 40 కిలోమీటర్ల దూరం, తిరుపతి పోవాలంటే చాలా కష్టమయ్యా అని చెప్పి వినతి పత్రం కూడా అందజేసాం. కానీ అప్పుడు మనకి ఇక్కడ అంత మన ధర్నా అదే రిలే నిరాహార స్టార్ట్ కాలేదు. చుట్టుపక్కల రాపూర్ కానీ కలువాయి కానీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ ప్రజలు కూడా నన్ను అడిగారు, ఏమయ్యా మీ saidapuram మండలంలో మీ జనసేన పార్టీ వాళ్ళు కూడా ఎవరు మద్దతు తెలుపునట్లేదు అంటే, లేదయ్యా ఇంకా స్టార్ట్ కాలేదు, నువ్వు స్టార్ట్ అయిన వెంటనే మేము కూడా వాళ్ళకి మద్దతు తెలియజేస్తాం అని చెప్పి అక్కడ మేము అందరూ మాట్లాడుకోవడం జరిగింది.
లేదా గూడూరు జిల్లా చేయాలని డిమాండ్ చేస్తూ ఉమ్మడి కార్యాచరణ ఐక్యవేదిక JAC ఆధ్వర్యంలో ఈరోజు మూడో రోజు నిరసన నిరవధిక దీక్షలు ఈరోజు కొనసాగుతూ ఉన్నాయి. మరి ఈ దీక్షలకి సంఘీభావంగా ఇవాళ భవన నిర్మాణ కార్మిక సంఘం మరి saidapuram మండలాన్ని ఎక్కడో 160 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో కలవాలనే ఒక ప్రతిపాదన గవర్నమెంట్ ఇవాళ ప్రజల యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా, ప్రజల యొక్క అభిప్రాయాలు భిన్నంగా ఇవాళ తీసుకొని ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితులు ఇవాళ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా ప్రజలు మొత్తం కూడా ఐక్యంగా ఇవాళ కలవాయి, రాపూరు, saidapuram ప్రజలు మొత్తం కూడా నిరసన గళమెత్తుతూ ఇవాళ ప్రజల మీద దుమ్మెత్తి పోసే పరిస్థితి వస్తా ఉంది. మరి ముఖ్యంగా ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విభజనని ఏకపక్షంగా విభజించి జిల్లాని ముక్కలు చేయాలని ప్రయత్నం చేస్తే ఉమ్మడిగా ఉన్నటువంటి రాపూరు, కలవాయి, saidapuram మండల ప్రజలు ఐక్యంగా పోరాడి దాన్ని ఆవాళ ఆ విభజనను అడ్డుకున్నారు. అడ్డుకొని Nellore జిల్లాని కొనసాగే విధంగా వాళ్ళు తీసుకొచ్చిన పరిస్థితి ఇవాళ ప్రభుత్వానికి తెలుసు. మరి ఆ టైంలో ఉన్నటువంటి ప్రతిపక్షంలో నారా చంద్రబాబు నాయుడు ఇవాళ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా అరాచకం చేస్తా ఉంది. మరి ఈ జిల్లా విభజన మొత్తం కూడా ఏకపక్షంగా ప్రజల యొక్క అభిప్రాయాలకి, ప్రజల యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా తీసుకొస్తా ఉంది. మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా Nellore జిల్లాని గతంలో ఉండే విధంగా గూడూరుని, Nellore, saidapuram మొత్తం ఉంచే విధంగా చేస్తాం. ప్రజలకి ప్రజల యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా మంచి ప్రభుత్వంగా మేము పేరు తీసుకుంటామని చెప్పని వాగ్దానం చేసి ఇవాళ అధికారులకు వచ్చేటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క అభిప్రాయాలకు, ప్రజల యొక్క అభిష్టానికి, ప్రజల యొక్క ఇబ్బందులు ఇవాళ పట్టించుకోకుండా ఏకపక్షంగా ఇవాళ ఒక అద్భుత శక్తి బడా పారిశ్రామికవేత్త ఇవాళకి ఇక్కడ ఉన్న ఖనిజ సంపదను, ఇక్కడ ఉన్న పరిశ్రమలను, ఇక్కడ ఉన్న భూములు మొత్తం కూడా కట్టబెట్టడానికి కోసం ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేయడం అనేది చాలా చిగ్గుచెట్టుగా ఇవాళ JAC తరఫున మేము అడుగుతున్నాం. అందుకని ఇవాళ ప్రభుత్వం వెంటనే మీది మంచి ప్రభుత్వం చెప్పుకుంటే మీరు ఇవాళ ఆలోచించేయాల్సింది. ప్రజలు మొత్తం కూడా రాపూరు, కలవాయి, saidapuram ప్రజలు ఇవాళ మొత్తం కూడా ఉవ్వెత్తున ఉద్యమ రూపంలో ఇవాళ వందలాది వేలాది మంది ప్రజలు ఇవాళ తరలి వస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం కూడా ఈ saidapuram రాపూరు మండలాన్ని Nellore జిల్లాలో కొనసాగించాలి. అదేవిధంగా లేదా గూడూరు జిల్లాలో చేసి మొత్తం సైదాపురాన్ని మన రాపూరు గూడూరులో జిల్లాలో కలపాలని చెప్పని మేము ఇవాళ JAC గా డిమాండ్ చేస్తున్నాం. అలా చేయని పక్షంలో ఈ ఉద్యమాన్ని అంచెలంచెగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.